Nuvvu Naku Nachav ఈ ఒక్క సినిమా చాలు తెలుగు ప్రేక్షకుల గుండెల్లో ఆర్తి అగర్వాల్ స్థానం ఏంటో చెప్పడానికి. వెంకటేష్ పక్కన నందినిగా మనందరినీ పావురమా అని పలకరించిన ఆ నవ్వు అలా హఠాత్తుగా ఆగిపోతుందని ఎవరూ ఊహించలేదు. జూన్ 6, 2015, 31 ఏళ్లకే అమెరికాలో ఆమె మరణం. ఇది ఇప్పటికీ జీర్ణించుకోలేని విషాదం. కానీ ఆమె మరణం సాధారణమైనది కాదు. లైపోసక్షన్ అనే ఫ్యాట్ రిమూవల్ సర్జరీ వికటించడం వల్లే ఆర్తి చనిపోయిందని ప్రపంచవ్యాప్తంగా వార్తలొచ్చాయి. నిజమేంటి? కెరీర్ పీక్స్లో ఉండగానే ఫ్లాప్లు, పెళ్లి విఫలం కావడం, 2005లో ఆత్మహత్యాయత్నం. ఆర్తి జీవితం నరకంగా మారింది. పెరిగిన బరువుతో అవకాశాలు తగ్గిపోయాయి. తిరిగి సన్నబడి సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టాలని ఆమె బలంగా కోరుకుంది. ఆ సర్జరీకి 6 వారాల ముందే ఆమెకు శ్వాసకోశ సమస్యలు ఉన్నాయని రిపోర్ట్లు చెబుతున్నాయి. అధికారికంగా తీవ్రమైన గుండెపోటు వల్లే చనిపోయారని ప్రకటించారు. ఈ మిస్టరీపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Koluguri 24/7 News TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.